ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై రాయితో దాడి చేసిన అభియోగంపై పోలీసులు అరెస్ట్ చేసిన వేముల సతీష్ను Nellore సెంట్రల్ జైలు నుంచి ఆదివారం విడుదల చేశారు. కోర్టు ఆదేశాల మేరకు ఆయన న్యాయవాదులు సతీష్కు రెగ్యులర్ బెయిల్ ఇచ్చిన విషయాన్ని జైలు అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఇప్పటికే అందుకు సంబంధించిన పత్రాలను సమర్పించారు. వాటిని పరిశీలించిన జైలు అధికారులు వేముల సతీష్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా వేముల సతీష్ న్యాయవాది సలీం మాట్లాడుతూ ఏప్రిల్ పద్నాలుగవ తేదీ వేముల సతీష్ జన్మదినం సందర్భంగా వేడుకలు జరుపుకొని ఆ ప్రాంతంలో ఉన్నాడని, కానీ పోలీసులు అన్యాయంగా తమ కంప్లైంట్ను అరెస్ట్ చేశారని తమ క్లయింట్ను అరెస్ట్ చేశారని వివరించారు. సతీష్కు బెయిల్ను అడ్డుకునేందుకు కూడా రకరకాలుగా అధికార పార్టీ నేతలు కుట్ర చేశారని, హైకోర్టుకు కూడా వెళ్లారని, అక్కడ కూడా తమకు అనుకూలంగా తీర్పు వచ్చిందని అన్నారు.
తెలుసా, ఆ ముద్దాయి ఆ రోజు పదమూడు తారీఖు ఆ ముద్దాయి హిమ్సెల్ఫ్ అతను రెండు వందల రూపాయలు కార్యకర్తగా పనిచేశాడు. ఆ ఫోటో ఆ సీసీ ఫుటేజ్ ఉన్నాయి, కానీ అది వాళ్ళకి అగెన్స్ట్గా నిలబడుతుందని పోలీసులు తీసుకురాలేదు. కానీ ఈ ముద్దాయి రాయి వేసినలాగా ఏ ఫో సీసీ ఫుటేజ్ లేదు, ఏ ఎవిడెన్స్ లేదు తెలుసా. మరి ఆ అబ్బాయి ఎలా దొరికారంటే, ఆ అబ్బాయి పుట్టింది ఫోర్టీన్ ఏప్రిల్, అంటే పన్నెండు తర్వాత టెన్ తర్వాత ఫోర్టీన్ ఏప్రిల్ వస్తుంది కదా. ఆయన అక్కడ అదే లొకేషన్లో ఆయన బర్త్డే చేసుకున్నాడు. అంటే ఈ యాక్టివిటీస్ ఈడ ఏదో ఏమంటారు, రాయి కొట్టిన తర్వాత సెలబ్రేషన్ చేసుకుంటారా ఆశతో అతన్ని అరెస్ట్ చేశారు. దాని తప్ప ఏం లేదు. ఎందుకంటే అతనిది ఆధార్ కార్డ్ బేస్ మీద ఫోర్టీన్ ఏప్రిల్కి బర్త్డే అతనిది. సో ఇది రా పదమూడు ఏప్రిల్ ఎనిమిది గంటలకు అయింది కదా, రాత్రి పన్నెండు గంటలకు ఆయన సెలబ్రేషన్ చేసుకున్నారు. పోలీసు వాళ్ళు నమ్మారు, ఆహా ఇది అని, అలా బలుపషి చేశారు, ఆహా మంచి బకరా దొరికాడని. దాని తప్ప ఇంకా ఏం లేదమ్మా. ప్రూవ్ చేయాలి కదా, ఏ పాత్ర లేదు. అది చెప్తున్నా కదా క్లియర్ కట్. సతీష్కి ట్వంటీ ఫోర్టీన్ ఏప్రిల్కి బర్త్డే, అక్కడ ఆయన కేక్ కట్ చేస్తే ఆ సీసీ కెమెరా ఫుటేజ్ బేస్ చేసి అతనికి అరెస్ట్ చేశాడు. దాని తప్ప వాళ్ళ దగ్గర ఏం లేదు తెలుసా. రీజన్ ఉంది, ఆయన అక్కడ పన్నెండు గంటలకు ఎందుకు ఉంటాడంటే అతని బర్త్డే ఆ రోజు. అదే వాళ్ళు చిన్నపిల్లలు ఉన్నారు కదా, మైనర్ పిల్లలు, వాళ్ళు కూడా అదే చెప్పారు, ఆయన అక్కడ బర్త్డే సెలబ్రేషన్ చేశారని. అది ఆ అబ్బాయి కూడా ప్యూర్ ఇంటెలిజెంట్ కూడా కాదు, ఆయన రెగ్యులర్ బెయిల్ ఇచ్చారు, రెగ్యులర్ బెయిల్ ఇచ్చారు. కండిషన్ ఉన్నాయి. ఆ అబ్బాయి శనివారం ఐతవారం వెళ్ళి టెన్ నుంచి ఫైవ్ వరకు పోలీస్కి కోఆపరేట్ చేయాలి, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఏదైనా ఉంటే ఫర్దర్ ఆర్డర్, ఆ కోర్టు మరి ఒక ఆర్డర్ ఇచ్చే వరకు ఆయన ఇది చేయాలి. క్వశ్చన్, ఏ మెటీరియల్ ఆబ్జెక్ట్ వాళ్ళ పోలీస్ దగ్గర లేదు, గుల్కా రాయి లేదు, క్యాట్ బాల్ లేదు, ఎయిర్ గన్ లేదు, ఏం లేదు, అన్నీ ఊహించి పెట్టుకున్న ఇది ఉంది. మరీ బాధాకరంగా ఏముందంటే జగన్మోహన్ రెడ్డి గుల్కరాయ్ కేసులో ఆయన విక్టిమ్ నెంబర్ వన్, ఆయన కోర్టుకి పోలీస్ స్టేషన్కి వచ్చి వాంగ్మూలం ఇవ్వాలి. ఆయన వన్ సిక్స్టీ వన్ సిఆర్పిసి కింద అతనికి ఏమైంది అది ఇవ్వాలి. అది కూడా నేను కోర్టుకి ఇన్లైట్ చేశాను. Jaganmohan Reddy not above the law, జగన్మోహన్ రెడ్డి లా కింద ఉంటారు, విధి విధాన్ని గౌరవించాలి. ఆయన పోలీస్ స్టేషన్కి వచ్చి one sixty one statement record చేయాలి. మరి సీన్ ఆఫ్ అఫెన్స్ ఎక్కడైంది అక్కడ కూడా వచ్చి ఆయన పోలీసుకి కోఆపరేట్ చేయాలి. కానీ ఇప్పుడు వరకు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి దగ్గర వన్ సిక్స్టీ వన్ రికార్డ్ చేయలేదు అంటే కూడా పోలీసు వాళ్ళకి ఆన్సర్ ఇయ్యలేకపోయింది. సో ఇది violation of the procedure of law అని నేను కోర్టుకి నమ్మించాను. కోర్టు కన్విన్స్ అయ్యి ఈ అమాయకుడు బా బాబు మీద కేసు పెట్టారని అందుకే విడుదల చేసింది. మరి కోర్టుకి కూడా ఇది కూడా కన్విన్స్ చేశాను. Jaganmohan Reddy mighty of the person అయితే చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, మరి ex chief minister of the United State, మరి rich family. Jaganmohan Reddy foreign return student. కానీ ఈ గుల్కరాయి సతీష్ ఉన్నా కదా, మూడు క్లాస్ వరకు చదివాడు. ఆయన కూలీనాలి చేసి ఆయన జీవిస్తారు. వాళ్ళ నాన్న మట్టి పని చేస్తారు, వాళ్ళ అమ్మ మున్సిపాలిటీ స్వీపర్. అతనికి ఇతని కంపారిజన్ ఎలా ఉంది? అతనికి ఇది పొలిటికల్ రివలరీ లేదు, అతనికి ఇతనికి ఆస్తి గొడవ లేదు, అతనికి ఏమంటారు రీజన్ ఆయన రిలీజన్ ఏ భేదాలు లేవు. కానీ ఫాల్స్ అలిగేషన్ మీద ఈ అబ్బాయిని బలిపశువు చేస్తారంటే కోర్టు అతన్ని నమ్మేసి, అవును లాయర్ గారు మీరు చెప్పింది కరెక్ట్ ఉంది, పీపీకి అడిగింది, పోలీస్కి అడిగింది, పోలీసు ఏం ఇయ్యలేదు, లేదు మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఆధారాలు ఏముంది? చిన్న దుర్గారావు ఆధారం ఉంది, పెద్ద దుర్గారావు, చిన్న దుర్గారావు కూడా కోర్టులో ఉండడం లేరు. ఈ కేసులో వాళ్ళు హైకోర్టుకి క్యాన్సిలేషన్కి వెళ్ళారు. కానీ అదృష్టం బాగుండి అక్కడ హౌస్ మోషన్ కూడా డిస్మిస్ అయింది. మరి లంచ్ మోషన్ చేశారు, అది కూడా డిస్మిస్ అయింది. మరి ఫోర్ ఫార్టీ ఫైవ్ పిటిషన్ వేసిన సిఆర్పిసి కింద వాళ్ళు జామీన్గా ఉన్న తల్లిదండ్రులు కూడా వాళ్ళు చాలా అడ్డు అడ్డుకున్నారు. దాని మీద నాలుగు దినాలు వాదన ప్రతివాదన అయింది. ఒక జామీన్ మీదనే వాదన ప్రతివాదన అయిందంటే వాళ్ళు ఎంత ఈ కేసులో ఒత్తిడి తీసుకువచ్చారో మీరు అనుకోండి. దీన్ని కూడా కోడికత్తి టూ చేయాలని వాళ్ళు ప్లాన్ చేశారు. కానీ అదృష్టం బాగుండి ఈ కోడికత్తి కేసు లాగా కాకుండా ఈ గుల్కరాయ్ కేసులా సతీష్ అయిన అబ్బాయి ఈరోజు Nellore జైలు నుంచి విడుదల అవుతున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈ ఈ కేసులో పోలీస్ దగ్గర ఏ ఆధారం లేవు. నేను కోర్టుకి వాదించి చెప్పింది ఒకటే, వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు ఏముండే, confession statement of the accused ఉంది, అతను ఓన్ స్టేట్మెంట్ బేస్ చేసి మీరు అసలు ఏ ఏ పర్సన్ కూడా జైల్లో పెట్టరాదు. అది కాన్స్టిట్యూషన్ క్లాస్ కాన్స్టిట్యూషన్లో ట్వంటీ క్లాస్ త్రీకి వైలేషన్ ఉంది, ఓన్ స్టేట్మెంట్ బేస్ మీద మీరు అక్యూజేషన్ చేయరాదని నేను కోర్టుకి నమ్మించేసి కన్విన్స్ చేసి ఆ అబ్బాయి ఉన్న ముద్దాయిగా ఉన్న అబ్బాయిని ఈరోజు Nellore జైలు నుంచి విడుదల చేస్తున్నారు.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.